అమెరికాలో ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్యను తగ్గించడమే లక్ష్యంగా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకొచ్చిన బైఅవుట్ ప్యాకేజీ సత్ఫలితాలనిస్తోంది. దాదాపు 40,000 మంది ఉద్యోగులు తమ కొలువులకు రాజీనామా చేసేందుకు అంగీకరించినట్లు తెలుస్తోంది. బైఅవుట్ ప్రకారం ఉద్యోగం వదులుకునే వారికి సెప్టెంబర్ వరకు వేతనం చెల్లిస్తారు. మొదట్లో CIA buyout పరిధిలోకి లేకపోయినా ఇప్పుడు ఆ విభాగం ఉద్యోగులను కూడా చేర్చారు.
ప్రభుత్వంలో అనవసర ఖర్చులను తగ్గించే లక్ష్యంతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పలు నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే ప్రభుత్వ ఉద్యోగులకు ఒక ఆఫర్ ప్రకటించారు. ఉద్యోగులు తమ కొలువులకు రాజీనామా చేస్తే సెప్టెంబర్ వరకు పని లేకుండా వేతనంతో పాటు పలు రకాల ప్రయోజనాలు కల్పిస్తామని బైఅవుట్ ప్యాకేజీని వెల్లడించారు. ఈ మేరకు the Office of Personnel Management OMC దాదాపు 20 లక్షల మంది ఉద్యోగులకు మెయిల్ పంపించింది. ఫిబ్రవరి 6 లోపు నిర్ణయం తీసుకోవాలని అందులో పేర్కొంది. బైఅవుట్ను తిరస్కరించే వారి ఉద్యోగాలు ప్రమాదంలో పడతాయని కూడా హెచ్చరించింది. ఈ నేపథ్యంలోనే 40,000 మంది ఉద్యోగులు రాజీనామా చేసేందుకు అంగీకరించినట్లు అంతర్జాతీయ మీడియా పేర్కొంది. మొత్తం ఉద్యోగుల సంఖ్యలో ఇది 2% లోపేనని తెలిపాయి. అయితే ట్రంప్ కార్యవర్గం 2 లక్షల మంది ఉద్యోగులు బైఅవుట్కు ఎంచుకుంటారని అంచనా వేసింది. బైఅవుట్ను ఎంచుకోకుంటే భారీ సంఖ్యలో ఉద్యోగులను తొలగించాలని ట్రంప్ కార్యవర్గం భావిస్తోంది. మొదట్లో గూఢచర్య సంస్థ సీఐఏను బైఅవుట్లో చేర్చలేదు. తాజాగా ఆ సంస్థ ఉద్యోగులకు బైఅవుట్ వర్తిస్తుందని ఆ సంస్థ డైరెక్టర్ జాన్ రాట్క్లిఫ్ తమ ఉద్యోగస్తులకు అంతర్గతంగా సందేశాలు పంపారు. బైఅవుట్ను అమెరికా ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. ఆ ఆఫర్ను ఎంచుకోవద్దని ఉద్యోగులకు సూచిస్తున్నాయి. బైఅవుట్ చట్టబద్ధతపై ఉద్యోగ సంఘాలు ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. బైఅవుట్ను తాత్కాలికంగా నిలిపివేయాలని అమెరికా ప్రభుత్వ ఉద్యోగుల సమాఖ్య మసాచుసెట్స్ జిల్లా కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. గత ఏడాది చివరి నాటికి అమెరికాలో 30 లక్షల మంది ఉద్యోగులు ఉన్నారని అంచనా. 2% మంది ఉద్యోగులు బైఅవుట్ను ఎంచుకున్నా ప్రభుత్వ పాలన, ఆర్థిక వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.